ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. పంటలు పండించుట్ల అనుభవజ్ఞ సలహాలు, శాస్త్రవేత్తల సూచనలు ప్రతిరోజు కిసాన్ వాణిలో వినిపిస్తున్నాం కదా. మరి ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు వినిపిస్తా. ఒకటి, గొర్రెలు మేకలలో మశూచి వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ. ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చటినొచ్చు. రెండోది, యాసంగి జొన్న సాగులో మెలకువలు. బోత్ మండలం వ్యవసాయాధికారి వి విశ్వమిత్రతో ముచ్చటినచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 24 గంటల ఆకాశం మేఘావృతంగా ఉండి వాన పడే అవకాశం ఉన్నది అక్కడక్కడ. ఇక గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. గాలి గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. గాలిలో తేమ 80 నుంచి 85% ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమి ఉండకపోవచ్చు. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇప్పుడు గొర్రెలు మేకలలో మశూచి వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ. ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చటిందామా?
నమస్కారం డాక్టర్ సురేష్ గారు.
నమస్కారములు.
మరి ముందుగా చెప్పుండ్రి, ఈ మచూచి అంటే అమ్మవారు అంటారు కొన్ని ప్రాంతాల్లో, మన పట్టెల్లో అయితే పోచమ్మ అంటారు.
అవును.
ఈ రోగం అనేది ఏ విధంగా వస్తుంది అసలు?
ముఖ్యంగా మన రైతుల దగ్గర ఉన్నటువంటి గొర్రెల్లో, మేకల్లో ఈ మశూచి వ్యాధి అనేటువంటిది ప్రబలడం అనేటువంటిది చాలాసార్లు చూస్తుంటాము. ఈ వ్యాధి అనేటువంటిది వైరస్ వలన వస్తుంటుంది. వైరస్ అనేటువంటిది చాలా సూక్ష్మంగా ఉంటుంది, మనకు కనిపించదు. ఈ వైరస్ మనము అమ్మవారు అని కూడా అంటుంటాం. అమ్మవారు వచ్చింది, పొచ్చమ్మ వచ్చింది గొర్రెలకు అని అంటుంటాము. ఈ వైరస్ అనేటువంటిది హెర్పిస్ వైరస్ జాతికి చెందినటువంటి వైరస్ వలన వస్తుంది. ఈ వైరస్ తొందరగా ప్రబలుతుంది. అంటే ఒక గొర్రె నుంచి ఇంకో గొర్రెకు ఒకదానికి వస్తే మంద మొత్తం కూడా, గొర్రెలు కానీ మేకలు కానీ మంద మొత్తానికి వచ్చేస్తుంది.
ఇది అంటువ్యాధి. ఈ వ్యాధి ఎట్లా వ్యాప్తి చెందుతుంది?
వ్యాప్తి చెంద అంటువ్యాధి ఇది దగ్గర ఉంటే మేత ద్వారా, నీరు ద్వారా, అదేవిధంగా తలగడం, ఒకదానికొకటి కాంటాక్ట్ కావడము, ఒకదానికొకటి పక్క పక్కన ఉండడం వల్ల కూడా ఈ వ్యాధి అనేటువంటిది వస్తుంది. అంటే దగ్గరలో ఒకే కొట్టంలో ఉండడం వల్ల కూడా వ్యాధి అనేటువంటిది గాలి ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది ఆ కొట్టంలో.
ఈ వైరస్ అనేటువంటిది అంటే మందలో ఉన్నటువంటి 90% గొర్రెలు, మేకలు కూడా ఎఫెక్ట్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
ఒక్కదానికి వచ్చింది వస్తే
ఒక్కదానికి వస్తే మొత్తం అన్నిటికి కూడా వచ్చేస్తుంది వ్యాధి అనేది.
మరి ఫలానా గొర్రెకు కానీ మేకకు కానీ ఈ మశూచి రోగం వచ్చిందని మనకు ఏ ఏ లక్షణాలు కనిపిస్తాయి బయటకు?
ముఖ్యంగా ఈ వ్యాధి లక్షణాలు అనేటువంటివి రెండు విధాలుగా ఉంటాయి గొర్రెల్లో, మేకల్లో. ముఖ్యంగా దీంట్లో క్యూటేనియస్ ఫామ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే చర్మానికే వస్తుంది ఈ వ్యాధి. దద్దులు రావడము, పొక్కులు రావడం అనేటువంటిది చర్మం మొత్తం కూడా వస్తుంటుంది. అదొకటి. విజరల్ ఫామ్ అనేటువంటిది ఉంటుంది. అంటే లోపల ఏవైతే ఊపిరితిత్తులు, తర్వాత పెద్ద పేగు, చిన్న పేగు, జీర్ణాశయము, అదేవిధంగా ఈ గుండెకు, వీటికి రావడం అనేటువంటిది ఒక విధంగా ఉంటుంది. ఈ రెండు రూపాలలో వస్తుంది కాబట్టి వీటి లక్షణాలు అనేటువంటివి రెండు విధాలుగా ఉంటాయి. ముఖ్యంగా చర్మం సంబంధించినటువంటి ఈ పాక్స్ వచ్చినప్పుడు దద్దులు రావడం, జ్వరం అనేటువంటిది విపరీతంగా జ్వరం ఉంటుంది. 104, 105 డిగ్రీల ఫారెన్హీట్స్ వరకు జ్వరం ఉంటుంది. అదేవిధంగా ఈ కళ్ళ నుండి నీళ్లు గారడం అనేటువంటిది మనం గమనిస్తుంటాం. పొక్కులు రావడం అనేటువంటిది చెవులకు, అదేవిధంగా మొత్తం చర్మం అంతా దద్దులు రావడం అనేటువంటిది గమనిస్తుంటాం. అది మేత తినకుండా ఉండడము, ఒక వారం రోజుల వరకు దాని యొక్క బరువు అనేటువంటిది ఒక 5 నుంచి 10 కేజీల వరకు తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ బరువు తగ్గడం అనేటువంటిది దీంట్లో చాలా ముఖ్యమైనటువంటి లక్షణము. ఈ బరువు తగ్గడం వల్ల ఆర్థికంగా నష్టపోవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో మరణాల రేటు అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది మశూచిలో. క్యుటేనియస్ ఫామ్లో చాలా తక్కువ ఉంటుంది మశూచిలో. క్యుటేనియస్ ఫామ్ వచ్చినప్పుడు మనము మామూలుగా అమ్మవారు వచ్చినప్పుడు ఇంజక్షన్ల రూపంలో ఏమి ఇయ్యము, వీటికి స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఇంజక్షన్లు ఇవ్వడం అనేటువంటిది దీంట్లో అవాయిడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ క్యుటేనియస్ ఫామ్ వచ్చినప్పుడు మనకు రైతులు దీన్ని గుర్తిస్తారు, అమ్మవారు వచ్చిందని తెలుసుకోవచ్చు. కానీ ఏదైతే మనం లోపలి భాగాలలో మశూచి వచ్చినప్పుడు మాత్రం రైతులకు తెలియదు. ఈ వ్యాధి లక్షణాలు గమనిస్తే మనము ఈ గొర్రెలకు, మేకల్లో లోపల ఊపిరితిత్తుల పైన పొక్కులు వస్తుంటాయి. ఊపిరితిత్తుల పైన వస్తాయి, గుండె పైన వస్తాయి, అదేవిధంగా జీర్ణాశయంలో కూడా పొక్కులు వస్తాయి. లోపల వచ్చినప్పుడు ఏమవుతుందంటే ముక్కు నుండి చీమిడి గారడం జరుగుతుంది. ఈ చీమిడి అనేటువంటిది ఎర్ర చీమిడి వస్తుంది, అంటే రక్తంతో కలిసిన చీమిడి అనేటువంటిది వస్తుంటుంది. ఈ లక్షణం అనేటువంటిది మనకు గొర్రెల్లో, మేకల్లో ఇది గమనిస్తే మనము ఈ మశూచి వచ్చింది అనేటువంటిది నిర్ధారించుకోవచ్చు. దీని ద్వారా మనము చికిత్స చేసుకుంటే దాన్ని మనం రక్షించుకోవచ్చు. లేకపోతే మనకు 2-3 రోజుల తర్వాత గొర్రెలు, మేకలు అనేటువంటివి ఈ వ్యాధి వచ్చినప్పుడు 10% గొర్రెలు చనిపోవడం జరుగుతుంది. ఏదైతే ఈ విజరల్ ఫామ్ అన్నాం కదా, ఊపిరితిత్తులకు అదేవిధంగా గుండెకు, జీర్ణాశయంకు మశూచి వచ్చినప్పుడు గొర్రెలు, మేకలు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి మనం వెంటనే చికిత్స అనేటువంటిది చేసుకోవాలి.
మరి ఈ మశూచి వ్యాధితో పోల్చినట్లయితే అంటే మనం చూస్తూ ఉంటాం గొర్రెలకు, మేకలకు వేరే పుండ్లు కూడా అయితూ ఉంటాయి కదా!
అవును. అవును.
మరి అవిటికి వీటికి తేడా ఏమిటి? వాటిని ఎట్లా గుర్తించాలి? మరి ఈ మచూచి అని ఎట్లా గుర్తించాలంటారు?
ఈ మశూచి వ్యాధి అనేటువంటిది ఏదైతే మనం విజరల్ ఫామ్ అన్నామో, అంటే లోపల ఊపిరితిత్తులో వచ్చేటువంటి మశూచి వ్యాధి వేరే వ్యాధులతోని పోలిక ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వేరే వ్యాధులు చూసుకున్నట్లయితే నీలి నాలుక వ్యాధి, అదేవిధంగా PPR వ్యాధి, ఈ వ్యాధులతోని పోలిక ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే చీమిడి కారడం అనేటువంటిది బ్లూటంగ్ నీలి నాలుక వ్యాధిలో వస్తుంది, PPRలో కూడా వస్తుంది.
హ్మ్.
కానీ దీన్ని మనం నిర్ధారించుకోవడానికి ఎర్ర చీమిడి అనేటువంటిది ఏదైతే రక్తంతో కూడినటువంటి ఈ చీమిడి ఉంటుందో అది మశూచిగా మనము గుర్తుపెట్టుకొని దానికి తగినటువంటి చికిత్స చేసుకోవాలి.
హ్మ్.
దీంట్లో మెయిన్ మనకు గమనించాల్సింది చీమిడి అనేటువంటిది ఏ విధంగా ఉంది.
ఆహా! అది గమనించాలి.
ఎర్ర చీమిడి వస్తున్నదంటే మశూచి అనుకోవాలా.
మామూలుగా అయితే
మామూలుగా పసుపచ్చగా వైట్గా వచ్చేటువంటిది PPRలో కానీ నీలి నాలుక వ్యాధిలో వస్తుంటుంది.
మరి ఈ వ్యాధితోనైతే మరణాలనేటువంటివి చాలా తక్కువ ఉంటాయన్నారు.
అవును.
మరి ఈ అనుకోకుండా ఈ వ్యాధి వచ్చిందనుకోండి, ఈ మచూచి లేక పోచమ్మ వ్యాధి వచ్చిందనుకోండి, మరి చికిత్స ఇలాజు ఏమేమి చేయాల్సి ఉంటది?
ముఖ్యంగా ఈ క్యూటేనియస్ ఫామ్ ఏదైతే చర్మానికి వస్తుందో, చర్మానికి వచ్చినప్పుడు వీటికి దద్దులు రావడం అనేటువంటిది జరుగుతుంది. దద్దులు వచ్చిన తర్వాత వాటిలలో చీము వచ్చి పగిలిపోయి మొత్తం బాడీ అంతా పుండు పుండుగా తయారవుతుంటుంది.
హుహు.
దీంతో జ్వరం అనేటువంటిది వస్తుంది. తర్వాత బాడీ వెయిట్ ఏదైతే బరువు ఉంటుందో బరువు అనేటువంటిది తగ్గిపోతుంటుంది.
హుహు.
కాబట్టి దీనికి సంబంధించినటువంటి మందులు ఏదైతే ఎలర్జీకి సంబంధించినటువంటి మందుల్ని యాంటీ హిస్టమిన్స్ అంటుంటాం. ఆ యాంటీ హిస్టమిన్ మందుల్ని మనం ఒక 5 రోజులు, అదేవిధంగా స్టెప్టోపెన్సిలిన్, ఈ చీమ్ పోయకుండా స్టెప్టోపెన్సిలిన్ మందుల్ని ఒక 5 రోజుల వరకు మనం వాడుకున్నట్లయితే ఈ దద్దుల్ని అదేవిధంగా పుళ్ళని తగ్గించుకోవచ్చు.
మరి ఈ మచూచి రోగం గాని, ఈ పోచమ్మ రోగం రాకుండా ఉండాలంటే ముందుగా మనం ఏ విధంగా నివారించుకోవాలి? ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు మరి?
ముఖ్యంగా ఈ చీమిడి అనేటువంటిది, ఈ ఎర్ర చీమిడి అనేటువంటిది గమనించిన వెంటనే మనం టీకాలు అనేటువంటివి మన దగ్గర ఉన్న రైతులు చాలామంది చేపించుకుంటారు.
హ్మ్.
టీకా అనేటువంటిది వేయించుకోవాలి అనుకుంటారు, కానీ అది తప్పు. మనము ఈ ఎర్ర చీమిడి అదే ఈ మశూచి అనేటువంటిది రాకుండా ఉండాలంటే ఒక నెల ముందు నుంచే మనము దీన్ని టీకాని వేయించుకోవాలి.
హ్మ్.
పాక్స్ టీకా అనేటువంటిది ఉంటుంది. దీంట్లో 2 రకాలు ఉంటాయి, గోట్ పాక్స్, షీప్ పాక్స్.
హ్మ్.
అంటే గొర్రెలకిచ్చే మశూచి టీకా, మేకలకిచ్చే మశూచి టీకా వేరే వేరే ఉంటుంది. వాటిని మనము ఈ చెవుల దగ్గర ఇస్తుంటాం, చెవులకు కానీ లేకపోతే తోక దగ్గర ఇస్తుంటాము ఈ టీకాని.
హుహు. హ్మ్.
ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో ఒక పొక్కులాగా వస్తుంది, చెవుకు పొక్కు వస్తుంది. అదేవిధంగా అది ఒక హోల్ లాగా, ఒక రంధ్రం లాగా తయారవుతుంటుంది.
హుహు.
అది పొక్కు వచ్చినప్పుడే ఇది పనిచేసింది అని మనకు తెలుస్తుంది. ఇది లైవ్ అటెన్యుయేటెడ్ వ్యాక్సిన్ కాబట్టి ఆ విధంగా పొక్కు రావడం జరుగుతుంది. ఈ పొక్కు వచ్చిన తర్వాత దానికి రోగ నిరోధక శక్తి అనేటువంటిది పెరుగుతుంది.
ఈ రోగనిరోధక శక్తి అనేటువంటిది మనం టీకా ఇచ్చిన తర్వాత 15 రోజుల నుంచి మనకు రోగనిరోధక శక్తి అనేటువంటిది మొదలవుతుంది. సంవత్సరం వరకు కూడా మశూచి రాకుండా దాన్ని కాపాడుకోవచ్చు, గొర్రెలకు కానీ మేకలకు కానీ.
చాలా మంచిదండి డాక్టర్ సురేష్ గారు. ఈ గొర్రెలలో మేకలలో మచూచి అంటే అమ్మవారు లేక పోచమ్మ లక్షణాలు, మరి ఇది ఎట్లా వస్తుంది, దీన్ని ఎట్లా నివారణ చేసుకోవాలా, మరి రాకుండా ఉండాలంటే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా చెప్పిండ్రు. మరి గొర్రెల మేకల పెంపకందారులు ఈ సూచనలన్నింటినీ విని తమ పశువుల్ని ఈ రోగం నుంచి కాపాడుకోవాలని ఆశిస్తూ ఇన్ని ముచ్చట్లు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదములు.
గొర్రెలు మేకలలో మశూచి వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో పి అశోక్ పెట్టిన ముచ్చట అది. ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రసారం చేస్తున్న వ్యవసాయ కార్యక్రమాలను కూడా ప్రసార సమయంలో వినలేకపోయినా మరలా వినేందుకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అవకాశం కల్పిస్తున్నది ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం. వ్యవసాయ కార్యక్రమాలను వినాలంటే యూట్యూబ్ ఛానల్కు పోయి AIR Adilabad Kisan Vani అని టైప్ చేస్తే అందులో ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ద్వారా ప్రసారమైన అన్ని వ్యవసాయ కార్యక్రమాలను వినొచ్చు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇప్పుడు యాసంగి జొన్న సాగులో మెలకువలు బోధ్ మండల వ్యవసాయాధికారి వి విశ్వామిత్రతో ముచ్చటిందాము.
నమస్కారం అండి విశ్వామిత్ర గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు రబీ కాలం చాలైంది. అయితే ఈ యాసంగి ఈ సీజన్లో రబీ జొన్న మస్తు మంది పండించాలనుకుంటారు రైతు సోదరులు.
అవునండి.
అయితే జిల్లాలో యాసంగి జొన్న సాగు అవకాశాలు ఎట్లా ఉన్నాయంటారు?
ముఖ్యంగా గమనించినట్లయితే ఆదిలాబాద్ జిల్లాలో యాసంగిలో ప్రధాన పంట వచ్చేసేసి శనగ అండి. ఆ శనగ తర్వాత రెండో స్థానం మనకు జొన్నగా అయిపోవచ్చు మనం మన జిల్లాలో. మన జిల్లాలో నేలలు చూసినట్లయితే రకరకాల నేలలు ఉన్నాయి, రకరకాల స్వభావాలు కలిగినటువంటి నేలలు ఉన్నాయి. నల్లరేగడి నేలలు ఉన్నాయి, ఎర్ర నేలలు ఉన్నాయి, చలకలు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా రబీలో అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం యాసంగి అంటుంటాము, ఈ యాసంగిలో ఈ జొన్నని సాగు చేసుకోవచ్చు. అయితే ఈ యాసంగి అని అంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ముందుగా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉన్న సందర్భాల్లో అంటే సెప్టెంబర్లోనే ఎక్కడైతే వర్షాలు అధికంగా పడి వానాకాలంలో వేసినటువంటి పంట నష్టం జరిగి ఉంటుందో అట్లాంటి వాళ్ళకు ఇంకో కొద్దిగా సీజన్ వేస్ట్ కాకుండా మళ్ళీ సమ్మర్లో ఇంకో వేసవికాలం పంట వేసుకోవడానికి వీలుగా కూడా సెప్టెంబర్లోనే సోయింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో అంటే యాసంగిలో వేయాల్సిన జొన్న పంట ఏదైతే ఉందో సెప్టెంబర్లో వేసుకోవచ్చు. అలాగే అక్టోబరు, నవంబర్ 15 వరకు కూడా విత్తుకోవచ్చు. ఒకవేళ నవంబర్ 15 దాటితే తర్వాత నవంబర్ 15 నుండి జనవరి 15 వరకు మనం సోయింగ్స్ని పర్మిట్ చేయము, అంటే రైతులకు సజెస్ట్ చేయము, వేసుకోవాల్సిందిగా చెప్పమన్నట్టు. ఎందుకంటే ఆ టైంలో చలి బాగా పెరిగిపోతుంది, మనం ఎంత విత్తన మోతాదు పెంచినా కానీ మొలక శాతం అనేది తగ్గిపోతుంది, అట్లానే క్రాప్ స్టాండ్ కరెక్ట్గా రాదు. సో ఒకవేళ నవంబర్ 15 లోపల ఇంత రైతు విత్తుకోలేకపోయినట్లయితే ఆ సమయం దాటిపోతే మళ్ళీ జనవరి 15 నుండి మళ్ళీ వేసవికాల పంటగా కూడా మన రైతు మన జిల్లాలో జొన్నను సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ జొన్న అనేది మనకు రైతు ఎందుకు సాగు చేస్తాడు అంటే రెండు రకాల ఉపయోగం ఉంటుంది. మామూలు వేరే పంటలు అయితే ఇంత విత్తనాల కోసం, గింజల కోసం సాగు చేస్తూ ఉంటారు. బట్ ఇంట్లో ఏంటంటే పశుగ్రాసంగా చొప్ప పనికి వస్తుంది, అట్లనే గింజలు మనకు స్టేపుల్ ఫుడ్గా పూర్ మెన్స్ క్రాప్ అని అంటాం. మన దాదాపుగా మన జిల్లాలో మనం చూసినట్లయితే జొన్న రొట్టె తినడం కానీ జొన్న గట్క తినడం కానీ చాలా ఆనవాయితీ, అలవాటు కూడా, చాలా మందికి ఇష్టమైన ఫుడ్ కూడా.
అవును.
తక్కువ పెట్టుబడిలో ఎక్కువ ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మన జిల్లాలో అయితే చాలా వరకు ఈ యాసంగి జొన్నని సాగు చేసుకునే అవకాశాలు ఉన్నాయండి.
మీరు యాసంగి జొన్నని రబీలో ఎక్కువగా సాగు చేసుకునే అవకాశం ఉంది అంటున్నారు. ఒకప్పుడైతే ఈ ఖరీఫ్లోనే యాసంగి జొన్నను సాగు చేసేవాళ్ళు, మరి దానికి దీనికి తేడా ఏముండవచ్చు?
యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే రైతు దగ్గర ఆప్షన్స్ చాలా తక్కువ ఉండేవి పంటలు సాగు చేసుకునే విషయంలో. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత అంటే అగ్రికల్చర్లో ఎంత అడ్వాన్స్ అయినామో దాన్ని బట్టి మనకు ఒకవేళ ఒక 15 రోజులు, నెల రోజుల పంట లేట్ అయినా కానీ మనం రకరకాల వేరే రకాలు అంటే పత్తిలో కావచ్చు, సోయాలో కావచ్చు, కందిలో కావచ్చు, రకరకాల విత్తనాలు అవైలబుల్ ఉన్నాయి రైతుకు. అంటే సీజన్ వేస్ట్ అవుతుంది అన్న అవకాశం లేదు. ఇది వరకు అట్లా కాదు. పాతకాలంలో ఏంటంటే ఒక నెల రోజులు లేట్ అయిపోయిందంటే ఆ సీజన్ అయిపోయేది, అవి లేట్ వెరైటీస్ ఉండేవి కాబట్టి వెంటనే మళ్ళీ ఆగస్టులోనో సెప్టెంబర్లోనో జొన్న వైపు వెళ్ళేవాళ్ళు రైతులు, వాతావరణం సహకరించి.
మళ్ళీ వాతావరణం సహకరించక. అయితే ఈ యాసంగి జొన్నలో ఉపయోగపడే విత్తన రకాలు ఏమున్నాయి, అవి ఎట్లా విత్తుకోవాలి?
ప్రస్తుతం మనకు అంటే రిలీజ్డ్ వెరైటీస్ యూనివర్సిటీల ద్వారా కావచ్చు, ఐసీఆర్ ద్వారా కావచ్చు, రిలీజ్ అయిన వెరైటీస్ ముఖ్యంగా మనకు పరిశోధన స్థానాలు ఎక్కడైతే ఉన్నాయో యూనివర్సిటీ పరిశోధన స్థానాలు, అక్కడ రైతులకు అవైలబుల్ ఉంటాయి, వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటాయి. సీడ్ అవైలబిలిటీ కూడా మనం దగ్గరలో ఉన్నటువంటి రీసెర్చ్ స్టేషన్, ఇప్పుడు మన ఆదిలాబాద్లో అయితే వ్యవసాయ పరిశోధన స్థానం రామ్నగర్లో ఉంది, వాళ్ళని కాంటాక్ట్ అయితే ఎక్కడైతే సీడ్ అవైలబిలిటీ ఉందో చెప్తారు. అయితే మనకు రబీ కొరకు, యాసంగి కొరకు మనకు ఉపయోగపడే రకాలు ఏంటంటే PSV 1 అని ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పేటి అన్ని తెల్లజొన్న రకాలు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, పచ్చజొన్న ఉంటుంది, తెల్లజొన్న ఉంటుంది. ఈ పచ్చజొన్న ఏంటంటే మనకు ముఖ్యంగా న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకు మార్కెట్లో ఎక్కువ దొరికేది ఏంటంటే తెల్లజొన్న రకాలు. జొన్నలు అంటే రంగు తెల్లగా ఉంటుంది, పచ్చజొన్నలతో పోలిస్తే న్యూట్రిషన్ వాల్యూలో కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఈ తెల్లజొన్నలో వచ్చేసేసి PSV 1 ఒకటి, నంద్యాల తెల్లజొన్న 1, నంద్యాల తెల్లజొన్న 2, నంద్యాల తెల్లజొన్న 3, CSV 216 6, CSV 14 R, CSV 15 R, Kinnera, ఇట్లా రకరకాల వెరైటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి తెల్లజొన్నలు. ఇవన్నీ దాదాపుగా మార్కెట్లో రైతుకు దొరకవు. ఇవి కేవలం రీసెర్చ్ స్టేషన్స్లో మాత్రం సైంటిస్టుల దగ్గర నుండి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మార్కెట్లో రైతుకు హైబ్రిడ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ హైబ్రిడ్స్ రకరకాల కంపెనీలు ఉన్నాయి. మన జిల్లాలో ముఖ్యంగా గమనించినట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా 8-10 సంవత్సరాల నుండి రైతులు సాగు చేస్తున్న అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మనకు అవైలబుల్ ఉన్న వాటిలో మనకు ఎక్కువ ఉపయోగపడేది ఏంటంటే KSSH 186 అని, KSSH 196 అని, అలాగే హైటెక్ సీడ్స్ అని చెప్పేసి, VJH 546 అని చెప్పేసి, హరిత వాళ్ళ ఇట్లా రకరకాల హైబ్రిడ్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది రైతుకు ఈజీగా దొరుకుతాయి, ఏ విత్తన షాప్లోకి వెళ్ళినా కానీ రైతుకు దొరుకుతూ ఉంటాయి. ఇది కాకుండా నేను చెప్పినట్టు పచ్చజొన్న అని చెప్పాను కదా, న్యూట్రిషనల్ వాల్యూ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, చొప్ప కూడా బాగా ఎక్కువ వస్తుంది, పశువులకు బలవర్ధకంగా ఉంటుంది. ఈ పచ్చజొన్నల్లో మనకు రకాలు చూసుకున్నట్లయితే N13, N14 ఈ రకాలు మనకు యూనివర్సిటీ నుండి రిలీజ్ అయినాయి. ఇవి మనకు అవైలబిలిటీ అనేది కొద్దిగా రైతులు వ్యవసాయ పరిశోధన స్థానంలోని శాస్త్రవేత్తలను కలిసినట్లయితే వాళ్ళు చెప్తా ఉంటారు. ఈ N13 అనేది దాదాపుగా 100 రోజుల్లో వచ్చేస్తుంది పంట. N14 అనేది మాత్రం 115 రోజుల పంట. అంటే జొన్న సాధారణంగా మనం గమనించినట్లయితే 110 నుండి 115 రోజుల లోపల యాసంగిలో మనకు చేతికి వచ్చేస్తుంది పంట. అందులో ఎవరికన్నా అంటే ఎర్లీ వెరైటీస్ కావాలనుకుంటే 95 నుండి 100 రోజుల పంట కూడా ఉన్నాయి. సో వాళ్ళ అవసరాన్ని పట్టుకొని విత్తనాన్ని ఎంపిక చేసుకొని సాగు చేసుకున్నట్లయితే లాభదాయకంగా ఉంటుంది.
అయితే ఈ యాసంగి జొన్నను ఎప్పుడు విత్తుకోవాలి, ఎలా విత్తుకోవాలి?
ఇదివరకు నేను చెప్పినట్లు ఏంటంటే మామూలుగా మనం యాసంగి కాలం అని అంటే అక్టోబర్ నుండి మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము. సో అక్టోబర్ నుండి నవంబర్ 15 లోపల మనం విత్తుకుంటే సరి అయిన సమయం అది. ఒకవేళ ఆ సమయం దాటింది అనుకుంటే మాత్రం విత్తనము వేసుకునే వైపు వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ తర్వాత మన ఆదిలాబాద్ జిల్లాలో నవంబర్ 15 తర్వాత విత్తనం వేసుకుంటే చలి బాగా పెరిగిపోతుంది, విత్తన మొలక శాతం తగ్గిపోతుంది, అంటే ఈల్డ్ కూడా సరిగ్గా రాకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఈ నవంబర్ 15 అనేది దాటిపోతే మళ్ళీ జనవరి 15 తర్వాత వేసవికాల పంటగా వేసుకోవచ్చు. అయితే విత్తనం సెలెక్షన్ చేసుకున్న తర్వాత రైతులు ఏంటంటే విత్తనాన్ని ఒకవేళ మనం షాప్లో కొన్న విత్తనం అయితే దాదాపుగా ట్రీట్ అయ్యే ఉంటుంది, విత్తన శుద్ధి చేసి ఉంటుంది. ఒకవేళ విత్తన శుద్ధి లేనట్లయితే థైరమ్ లేదా క్యాప్టన్ అనే మందుతోటి కిలోగ్రామ్ విత్తనానికి 1 గ్రామ్ చొప్పున విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే అంటే పంట కాలంలో మొదటి 25 నుండి 30 రోజుల్లో వచ్చేటువంటి తెగుళ్ళ నుండి పంటను కాపాడుకోవచ్చు. ఈ విత్తుకునే పద్ధతి ఏంటంటే మనకు వరుసల మధ్య దూరం వచ్చేసేసి 60 సెంటీమీటర్లు ఉండే విధంగా 45 నుండి 65 సెంటీమీటర్లు మన అవసరాన్ని బట్టి, అదే మొక్కకు మొక్కకు మధ్య 15 సెంటీమీటర్లు ఉండే విధంగా విత్తుకుంటే ఫలితం ఉంటుంది. ఈ రకంగా విత్తుకుంటే మనకు ఎకరానికి దగ్గర దగ్గర 4 కిలోల విత్తనం పడుతుంది. అంటే ఇది విత్తనం వేసే వ్యక్తిని బట్టి కూడా విత్తన మోతాదు అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. కొందరు ఎక్కువ వదులుతూ ఉంటారు, అట్లాంటప్పుడు 1 కిలో ఎక్కువ పట్టవచ్చు. సరాసరిగా 4 కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుందండి.
అయితే ఈ ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మనం చూసినట్లయితే పశువుల ఎరువు ఎకరానికి 4 టన్నుల వరకు ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే సేంద్రియ ఎరువు వాడినట్లయితే మొక్క బలంగా పెరిగి రోగ నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 4 టన్నుల పశువుల ఎరువు వేసుకుని, అదేవిధంగా రసాయన ఎరువులను చూసినట్లయితే 32 కిలోల నత్రజనిని, 24 కిలోల భాస్వరాన్ని ఇచ్చే ఎరువులు, అదేవిధంగా 16 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకుంటే బాగుంటుంది. అయితే ఈ నత్రజని అనేది ఒకేసారి కాకుండా నత్రజని ఇచ్చే ఎరువుని ఏదైతే ఉందో యూరియా కావచ్చు, లేదు కాంప్లెక్స్ ఎరువు రూపంలో వాడుకున్నప్పుడు మనము 2 దఫాలుగా వాడుకుంటే ఫలితం ఉంటుంది. అంటే మొదటి దఫా విత్తనం వేసేటప్పుడు, రెండో దఫా పంట పైరు ఏదైతే ఉందో మోకాలు ఎత్తు వచ్చినప్పుడు రెండో దఫాగా వాడుకుంటే ఫలితం బాగుంటుంది. మిగిలిన పొటాష్ ఎరువు కావచ్చు, భాస్వరం ఎరువులు కావచ్చు, విత్తనం వేసినప్పుడే వెంటనే అదే టైంలో వేసేసుకుంటే ఫలితం బాగుంటుంది.
అంతర కృషి ఆవశ్యకత మరియు ఎలా చేయాల్సి ఉంటుంది?
ఇప్పుడు మనం ఇందులో జొన్నలో చూసినట్లయితే నీటి యాజమాన్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అనవసరంగా వాటర్ ఎవాపరేషన్ అనేది మనం అరికట్టాల్సి ఉంటుంది. కాబట్టి దౌర కొట్టినట్లయితే విత్తనం వేసిన తర్వాత నెల రోజుల తర్వాత 30 రోజుల సమయంలో దౌర కొట్టినట్లయితే బాష్పోత్సేకం ద్వారా, ఎవాపరేషన్ ద్వారా ఏదైతే నీరు లాస్ అవుతూ ఉంటుందో భూమి నుండి దాన్ని మనం అరికట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెల రోజుల తర్వాత 25 నుండి 30 రోజుల పంట సమయంలో అనవసరమైన ఎక్కువగా ఉన్నటువంటి మొక్కలను, అంటే మనం విత్తనం వేసేటప్పుడు 4-5 కిలోలు కూడా వాడుతూ ఉంటాము. 15 సెంటీమీటర్ల దూరం ఉండాలని చెప్పాము, 15 సెంటీమీటర్ల దూరం మొక్కలకు మొక్కలకు మధ్య. అట్లాంటివి లేకుండా దగ్గర దగ్గర ఉన్నటువంటి మొక్కలను పీకేసేసినట్లయితే క్రాప్ స్టాండ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మొక్క ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. విత్తనం వేసిన వెంటనే అంటే 48 గంటల లోపల మనం గడ్డి మందు కొట్టాలనుకుంటే మనకు అట్రాజిన్ అనే పొడి మందు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. సో ఈ అట్రాజిన్ అనే పొడి మందు 200 లీటర్ల నీళ్ళల్లో 800 గ్రాములు కలుపుకొని ఒక ఎకరం తడిచే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే, నేలపై పిచికారీ చేసుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. అయితే ఈ అట్రాజిన్ మందు కొట్టేటప్పుడు భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు కొట్టుకుంటే ఫలితం బాగుంటుంది. ఆ తర్వాత 30 రోజుల సమయం తర్వాత ఇంత మనకు జొన్న మల్లె కావచ్చు, వేరే ద్విదళ బీజ మొక్కలు ఇంత ఎక్కువగా ఉన్నట్లయితే, కలుపు ఎక్కువ ఉన్నట్లయితే మనకు మార్కెట్లో 2,4-D salt అని దొరుకుతుంది. Sodium salt 2,4 sodium salt D sodium salt అని దొరుకుతుంది. ఇది మనం లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున, అంటే 200 లీటర్ల నీళ్ళలో 400 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే జొన్న మల్లె కావచ్చు, ఇతర ద్విదళ బీజ జాతికి చెందినటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఈ యాసంగి జొన్న సాగులో వచ్చే చీడపీడల యాజమాన్య పద్ధతులు తెలియజేస్తారా?
నేను ఇదివరకు చెప్పినట్లే ఇది పూర్ మ్యాన్స్ క్రాప్ అని అంటాం. అంటే దాదాపుగా ఇందులో యాజమాన్యం చేసేటప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చు చేసి ఎక్కువ రిటర్న్స్ తీసుకునే పంట ఇది. సాధారణంగా ఇందులో పురుగులు కావచ్చు, తెగులు కావచ్చు తక్కువ ఉంటుంది. ఎక్కువగా మనం గమనించినట్లయితే మొవ్వను చంపేసే పురుగు ఒకటి ఈగ ఉంటుంది, మువ్వ చంపు ఈగ. ఆ తర్వాత కాండం స్టెమ్ బోరర్ అంటాం, అంటే కాండం దొలిచే పురుగు. ఈ రెండు ఎక్కువ మనం గమనిస్తాము. అయితే ఈ మొవ్వను చంపే ఈగ ఏదైతే ఉందో మొదటి 40 నుండి 45 రోజుల లోపల వస్తుంది. ఈ కాండం తొలిచే పురుగు ఏదైతే ఉందో స్టెమ్ బోరరు, అది 40-45 రోజుల తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీటిని కంట్రోల్ చేసుకోవడానికి మనకు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఏవైతే ఉంటాయో వాటిని వాడుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. మొదటి 30 రోజుల లోపల కార్బోఫ్యూరాన్ 3G granules ని నేల లోపల ఎకరానికి 10 కిలోల చొప్పున కలుపుకున్నట్లయితే మొవ్వ ఈగ నుండి మనం పంటను కాపాడుకోవచ్చు. ఒకవేళ తర్వాత కాండం తొలిచే పురుగు వచ్చినట్లయితే ఎకరానికి 4 కిలోల కార్బోఫ్యూరాన్ 3G గుళికలని మొక్క సుడుల లోపల వేసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగు చనిపోయి మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే బూజు తెగులు, అలాగే గమ్మోసిస్ అనే తెగులు, బంకకారు తెగులు అంటాము. ఈ రెండు ఎక్కువ కనిపించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ తెగులు గింత మనం గమనించినట్లయితే, ఈ రెండు తెగులు గింత గమనించినట్లయితే రెండింటికి కూడా మనకు ప్రాపికోనజోల్ అనే తెగుళ్ళ మందు మార్కెట్లో అవైలబుల్ ఉంది. రకరకాల ట్రేడ్ నేమ్ల పైన దొరుకుతుంది. ఈ ప్రాపికోనజోల్ అనే మందుని లీటర్ నీటికి 1 ml చొప్పున కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ తెగులను సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఒకవేళ ఆ తెగులు ఉధృతి ఎక్కువ ఉంటే ఇంత వారం రోజుల తర్వాత మళ్ళీ ఇదే ప్రాపికోనజోల్ మందును రిపీట్ చేసుకుంటే సరిపోతుందండి.
పంట కోత ఎలా చేసుకోవాలి? ఎప్పుడు చేపట్టాలి?
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎప్పుడు కంకుల్ని కోయాలనేది మనం మామూలుగా కంకులను కోసేటప్పుడు కంకికి ఉన్నటువంటి కింది గింజలు ఏవైతే ఉన్నాయో అవి కలర్ చేంజ్ కావాలి. గ్రీన్ కలర్ నుండి ఎల్లో కలర్లోకి, అంటే పసుపచ్చ రంగులోకి తెల్ల రంగులోకి మారిపోతూ ఉంటాయి. కింది వరుసలో ఉన్నటువంటి గింజలను మనం ప్రెస్ చేసి అంటే ఒత్తి చూసినట్లయితే గింజల్లో ఉన్నటువంటి పాలు ఏదైతే ఉందో అవి పాల అనేది రాకుండా పిండి పిండిగా మనకు ఏర్పడుతూ ఉంటుంది ఒత్తి చూసినప్పుడు. ఇదంతా రైతుకు రెగ్యులర్గా చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత గింజ ఏదైతే చివరి భాగం ఉంటుందో ఆ చివరి భాగం పైన నల్లటి చార ఏర్పడుతుంది. సో ఈ మూడు రకాల ఇండికేషన్స్ గింత చూసుకొని కట్ చేసుకున్నట్లయితే గింజలు సన్నగా ఉండడం కానీ ష్రివెల్డ్ గ్రెయిన్స్ కానీ రాకుండా మంచి వెయిట్ వచ్చేసేసి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం అండి విశ్వామిత్ర గారు. యాసంగి జొన్న సాగులో చక్కని మెలకువలు తెలియజేశారు. అందుకు మీకు మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
యాసంగి జొన్న సాగులో మెలకువలు బోత్ మండల వ్యవసాయ అధికారి వి విశ్వామిత్రతో యు దినేష్ పెట్టిన ముచ్చట అది. ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం యూట్యూబ్లో అందుబాటులో ఉంచుతున్నది. అవి వినాలంటే ఆకాశవాణి యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా AIR Adilabad. అట్లనే మేము ప్రసారం చేస్తున్న వ్యవసాయ కార్యక్రమాలను కూడా యూట్యూబ్ ఛానల్కి పోయి AIR Adilabad Kisan Vani అని టైప్ చేస్తే అందులో ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ద్వారా ప్రసారమైన అన్ని వ్యవసాయ కార్యక్రమాలను వినొచ్చు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
कोरोना वायरस के खतरे से बचते हुए फसल की कटाई, बिक्री, खरीद, नई फसल की जुताई और बुआई सुरक्षित हो सकती है अगर हम लगातार हाथों को साबुन और साफ पानी से नियमित अंतराल पर धोते रहें। नाक, मुंह को मास्क, गमछे या कपड़े से ढक कर रखें। आंख, कान, नाक, मुंह न छुएं। आपस में 2 गज की दूरी बनाए रखें।
मास्क और 2 गज की दूरी के मंत्र को अभी हमें छोड़ना नहीं है।
फसलों की बुवाई एवं कटाई करते समय आपस में कम से कम 2 गज की दूरी बनाए रखें। फसल की कटाई करने के बाद छोटे छोटे ढेरों में इकट्ठा करें। कृषि के औजारों की समय समय पर सफाई करें। एक दूसरे के साथ औजारों की अदला बदली न करें। श्रमिकों के शौचालयों और हाथ धोने की जगह की ठीक से सफाई जरूरी है। बुआई, कटाई एवं मड़ाई के दौरान इस बात का ध्यान रखें कि इन स्थानों के आसपास कोई थूके नहीं। कंबाइन, हार्वेस्टर, थ्रेशर, जुताई और बुआई की मशीनों को इस्तेमाल से पहले साफ करें। मशीनों के इस्तेमाल से पहले और इस्तेमाल के बाद हाथ साबुन से साफ करें। वाहनों, बोरियों, थैलियों और पैकिंग के दूसरे सामान की साफ सफाई पर भी खास ध्यान दें। खरीद केंद्र पर आने से पहले किसानों एवं श्रमिकों की जांच। खरीद केंद्रों पर भीड़ न लगाएं एवं किसानों को बारी बारी से बुलाएं। गोदामों पर खरीदी हुई फसल को लेने में शीघ्रता करें ताकि किसानों एवं श्रमिकों को रुकना ना पड़े। कोरोना के खतरे से बचाव और अधिक जानकारी के लिए आरोग्य सेतु ऐप डाउनलोड करें। देश में खाद्य सुरक्षा के ये सिपाही भोजन की निरंतर उपलब्धता को सुनिश्चित करते हैं। किसान स्वस्थ रहें तभी हम कोरोना वायरस से जीत पाएंगे, आगे बढ़ पाएंगे। किसान सबल, देश प्रबल।
ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి అయిపోయింది.
రేపటి కిసాన్ వాణిలో రాత్రి 7:15 సమగ్ర సస్యరక్షణలో ఎర్రలు ప్రాధాన్యత, ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారి ఈ సంధ్యారాణితో ముచ్చటినచ్చు. ఇంకా రైతు అంతరంగం, వ్యవసాయ కూలీల సమస్యలు, మావల మండలం వాగాపూర్ గ్రామానికి చెందిన చందాల రాజలింగు, కడదారపు అశోక్లతో యు దినేష్ పెట్టిన ముచ్చట కూడా వినొచ్చు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.